హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను మీ అందరి ముందుకు బూరెలు తీసుకొచ్చానండి. బూరెలు అందరూ చేస్తారు, కానీ నేను ఇక్కడ హెల్తీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎవరైతే ముందుగా నా ఛానల్ చూస్తున్నారో, నా వంటలన్నీ ఫాలో అవుతున్నారో వాళ్ళందరూ వితౌట్ సబ్స్క్రైబ్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి. అండ్ అలాగే ఇక్కడ ప్రాసెస్లోకి వెళ్ళే ముందు 4-5 గంటల పాటు నానబెట్టుకున్న బియ్యాన్ని తీసుకోవాలి. ఆల్రెడీ నేను నానబెట్టుకున్న రాగుల్ని తీసుకొని పిండి పట్టుకున్నానండి. ఆ పిండిలోకి ఈ బియ్యాన్ని యాడ్ చేశాను. ఈ బియ్యాన్ని నానిన తర్వాత 4-5 సార్లు వాష్ చేసుకున్నాక ఒక పొడి క్లాత్లో, మందపాటి పొడి క్లాత్లో 4-5 నిమిషాల పాటు తుడుచుకున్న తర్వాత అలానే ఉంచాలి. తెమ్మంతా పోయే వరకు. ఆ తేమంతా పోయిన తర్వాత ఇలాగా మనం ఆ పిండిలోకి, ఏదైతే రాగి పిండి ఉందో ఆ పిండిలోకి ఈ బియ్యాన్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ రెండింటిని బాగా మెత్తగా మళ్ళీ సాఫ్ట్గా పట్టుకున్న తర్వాత ఒక జల్లెడ తీసుకోవాలి. ఆ జల్లెడ ఎలా ఉండాలంటే, మనం పిండి జల్లెడ పట్టిన తర్వాత పిండి చాలా సాఫ్ట్గా ఉండాలి. అసలు మనము మిషన్ నుంచి పట్టించుకొచ్చామా పిండి అన్నంత సాఫ్ట్నెస్ ఉండాలి. అలాంటి జల్లెడ తీసుకోండి, పిండి జల్లెడ తీసుకోండి. అలా పిండి పడుతూ ఉంటూ మధ్యలో ఆ పిండిని ప్రెస్ చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఆ పిండిని అలా ప్రెస్ చేయకుండా పడుతూ ఉన్నామంటే జల్లెడ ఆ పిండిలోకి గాలి చేరుతుంది. అలా చేరడం వల్ల ఏమవుతుందంటే పిండి పొడిబారిపోతుంది. పిండిలో తేమ అనేది ఉండదన్నమాట. ఆ తేమ పోయితే దానివల్ల బూరెలు అనేవి కానీ అరిసెలు కానీ అసలు ఫామ్ అవ్వవు. నూనెలో వేయగానే పిండి పిండిలాగా విడిపడిపోతుంది అనమాట, అరిసె అనేది రాదు. సో అందుకనేసి ప్రెస్ చేసుకుంటూ ఉండిన తర్వాత ఫైనల్లో ఒక తడి క్లాత్ వేసుకుని పక్కన పెట్టుకొని ఈ ప్రాసెస్ బెల్లాన్ని మనము బెల్లం పాకం తయారు చేసుకునే ప్రాసెస్ చేసుకోవాలి. అలా వదిలేసామంటే కనుక అసలు అరిసెలు రావు, బూరెలు రావు. ఇంకా సరిపడా నేను ఇక్కడ క్వాంటిటీ అసలు ఏం ఎంత క్వాంటిటీ ఎంత క్వాంటిటీ ఏం లేదండి, సరిపడా తీసుకుంటున్నాను అంతే, సుమారుగా తీసుకుని చేశాను అంతే. ఇంకా బెల్లం సరిపడా స్వీట్నెస్ యాడ్ చేసుకున్నాను నేను. ఇంకా ఇంట్లో కొబ్బరికాయ, ఉగాదికి కొట్టిన కొబ్బరికాయ ఉంటే ఆ ముక్కల్ని కొంచెం మిక్సీ పట్టుకున్నాను నేను. మిక్సీ పట్టేసుకొని కొంచెం 4-5 టేబుల్ స్పూన్ల నీళ్లు పోసుకున్నాను అనమాట. ఇలాచి కూడా యాడ్ చేసుకొని పాకం కొంచెం దగ్గరగా వచ్చే వరకు, మరీ ముదురు పాకం అవ్వకుండా కొంచెం దగ్గర పాకం బాగా దగ్గరగా వచ్చింది, అరిసెల పాకంలాగా పట్టేసాను అనమాట. పట్టిన తర్వాత ఆ పిండిని బాగా కలిపేసుకోవాలి. అలాగా ఎక్కడా కూడా గడ్డలు లేకుండా నిదానంగా కలుపుకున్నా పర్లేదు, ఫాస్ట్గా కలుపుకున్నా పర్లేదు, గడ్డలు మాత్రం ఉండకూడదు. పొడిబారిపోకుండా చూసుకోవాలి. పిండి కలిపిన తర్వాత కూడా పొడిబారిపోకుండా చూసుకోవాలి. కొంచెం పొయ్యే సెగలోనే, ఇక్కడ పక్కనే పొయ్యే పక్కనే పెట్టుకోవాలి. ఎందుకంటే సెగ పక్కనే పెట్టుకోవడం వల్ల అంటే ఆ పిండి వేడి వేడిగానే ఉంటుంది. అలా ఉండడం వల్ల పిండి అనేది పొడిబారిపోకుండా ఉంటుంది. పొడిబారిపోతే మళ్ళీ దానివల్ల కూడా అరిసెలు రావు. రెండు ప్రాబ్లంలు ఉంటాయి అరిసెలు వేసేటప్పుడు.
మనం జల్లెడ పట్టిన తర్వాత పిండి పొడి పారిపోకూడదు, కలిపిన తర్వాత కూడా పిండి అనేది పొడిగా అవ్వకూడదు అనమాట. అందుకనే మనము పొయ్యి సెగనే పెట్టుకోవాలి. పక్కనే పెట్టుకోవడం వల్ల అదొక బెనిఫిట్ అనమాట. ఇలా బాగా కలిపిన తర్వాత దాన్ని మాత్రం చాలా బాగా కలిపేసుకోవాలి. చాలా సాఫ్ట్గా కలిపితే బూరెలు చాలా బాగా వస్తాయి, పొంగుతాయి అన్నమాట. అలా సరిగ్గా కలపకుండా పక్కన పెట్టామంటే ఇలా కలిసిపోయి చలిమిడిలాగా కనిపిస్తుంది కనపడడానికి, కానీ దాని తర్వాత మళ్ళీ దాని మీద మనం ప్రయోగాలు చేయాలి, బాగా మెత్తగా పిసకాలి. అప్పుడు మాత్రమే మనకి అసలు పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. ఇంకా ఆయిల్ అయితే పొయ్యి మీద పెట్టేసుకున్నాను నేను. ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే నేను ఇది బూరెలకు కలిపాను అక్కడ, కానీ అరిసెల్లాగా వచ్చాయి. ఎందుకంటే నూనె బాగా పీల్చేసుకున్నాయి అన్నమాట. ఎక్కడా కూడా నేను ఇక్కడ వాటర్ ఎక్కువ వేయలేదు, పాకం కరెక్ట్గా వచ్చింది, అన్నీ కరెక్ట్గా వచ్చినాయి. దేనివల్లనో కానీ బూరెల్లో ఆయిల్ అయితే కొంచెం ఎక్కువ, మరింత ఎక్కువేం కాదు, కొంచెం ఎక్కువ పీల్చుకున్నాయి అనమాట. దానివల్ల నేను ఏం చేశానంటే వాటిని అప్పకాలతో ఒత్తేసుకున్నాను అనమాట. అలా ప్రెస్ చేసేసుకున్నాను. మీకు ఈ ప్రాసెస్లో కనబడుతూ ఉంటుంది చూడండి. ఏదైతే ఆయిల్ అయితే ఏదైతే కవర్ ఉందో అదే కవర్లో నేను అరిసెల్లాగా వేసేసుకున్నానండి. ఆయిల్ కొంచెం నాకు ఎక్కువగా పీల్చింది అని అనిపించింది. పక్కన పెట్టేసి ఉంటే మామూలుగా ఉండేదేమో, వడగిన్నెలో వేసుంటే అయ్యలేదు, పీల్చినట్టుగా అనిపించి నేను వాటిని ప్రెస్ చేశాను అనమాట. లైట్గా, మరింత ప్రెస్ ఏం చేయలేదు, లైట్గా ప్రెస్ చేశాను. ఇంకా అలా స్క్వీజ్ చేసిన తర్వాత ఏమైందంటే ఆయిల్ కొంచెం 2-3 చుక్కలు కిందకు వచ్చేసాయి, బాగానే వచ్చింది. ఇంక ఇంతేనండి సింపుల్ ప్రాసెస్. ఎవరైతే నా వీడియోలు ఇప్పటివరకు చూడకుండా, లైక్ చేయకుండా, సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో అలాంటి వారందరికీ నా చిన్న రిక్వెస్ట్ అండి, తప్పకుండా లైక్ చేసి షేర్ చేసుకుంటూ ఒక చిన్న కమెంట్ పెడుతూ చూడండి. ఇది నా రిక్వెస్ట్ అండి అందరికీ, మీ అందరికి ముందుకి. ఇంతేనండి సింపుల్ ప్రాసెస్, చాలా హెల్తీగా ఉంటాయి. పిల్లలకి మనం బూరెలు చేసిస్తున్నాము, కార్బోహైడ్రేట్స్ ఫ్యాటీగా ఉండే ఈ బియ్యంతో కాకుండా కొంచెం రాగి పిండి కూడా సమపాళల్లో యాడ్ చేసినట్లయితే, కనీసం సమపాళల్లో కానీ కాకపోయినా పావు వంతు రాగి పిండి ఉంటే ఒక 75% బియ్యం పిండి యాడ్ చేసుకుని చేసినా కూడా టేస్టీగానే ఉంటుంది, హెల్తీగానే ఉంటుంది. ట్రై చేయండి. Bye bye.